ఏదైతే ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో, ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి ఇళ్ల పట్టాలు ఇస్తే కానీ నేను పోటీ చేస్తానని చెప్పి అన్నాడు. దానికి తగ్గట్టు ఇటీవల ముఖ్యమంత్రి గారు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం కూడా జరిగింది. గడిచిన 10 రోజులుగా ఒంగోలు నగరంలో బాలినేని సతీమణి శచీదేవి గారు శ్రీశక్తితో శచీదేవి కార్యక్రమం ద్వారా రెగ్యులర్గా ప్రతి ఒక్క డివిజన్లో కలుస్తూ ఉన్నారు. ప్రస్తుతం మిలిటరీ కాలనీలో ఉన్నారు. ఒకసారి శచీదేవి గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, గడిచిన 10 రోజులుగా మీరు పర్యటనలో ఉన్నారు, ఎట్లా ఉంది ఒంగోలు?
బాగా స్పందన బాగుందండి, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అంటే జగనన్న పెట్టిన పథకాలు అందరికీ అందుతున్నాయని చెప్తున్నారు. తప్పకుండా మేము ఫ్యాన్ గుర్తుకి ఏసీ వాసు గారిని గెలిపిస్తాము అని చెప్తున్నారు. ఈ పథకాలు కంటిన్యూ
నిన్నటిదాకా ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ముందు ఒకసారి తిరుగున్నారు, మీరు ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు పర్యటనకు వచ్చినారు, ఎట్లా ఉంది స్పందన?
అది పట్టాలు అందరికీ అందుతున్నాయి. కొంతమంది కొంచెం లేట్ అవుతుంది కానీ అందరికీ వస్తాయి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, పట్టాలు ఇస్తున్నారు, మాకు పథకాలన్నీ అందుతున్నాయి అని.
సంక్షేమ పథకాలతో పాటు ఇప్పుడు మీరు తిరుగుతున్నారు కదా, ప్రధానంగా ఉన్నటువంటి సమస్య ఒంగోలు ఈ సమస్య ఉందమ్మా, నెక్స్ట్ మరలా వాసు గారికి ఈ సమస్య తెచ్చమని చెప్పడానికి మీ దగ్గరకు వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏం చెప్తున్నారు ఎక్కువగా?
పెద్ద సమస్యలు ఏం లేవు. ఇళ్ళ పట్టాలు రాని వాళ్ళకి కొంచెం, మాకు పట్టాలు రాలేదంటే వస్తాయి, కొంచెం లేట్ అయినా ముందు వచ్చిన వాళ్ళకి ముందు ఇస్తున్నారు, కొంచెం లేట్ అయినా మిగతా వాళ్ళకి కూడా వస్తాయని.
ఇటీవల కాలంలో కొంచెం వాసు గారు వైరాగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు, నేను పోటీ చేస్తే పోటీ చేస్తాను, లేకపోతే లేదని చెప్పానని. ఒకవేళ 2024లో శచీదేవి గారు ఏమైనా పోటీ చేస్తారా?
ఆ ప్రశ్నే లేదండి. శచీదేవి ఎప్పుడు పోటీ చేయదు, మా అబ్బాయి వస్తాడు. మా 24లోనా?
రేపే
24లో శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, వాసు గారు.
ఒంగోలులో ఈ 12 నియోజకవర్గాల్లో ఎక్కడ మహిళలు పోటీ చేయట్లేదు. వాసు గారు ఏమైనా నేను పోటీ చేస్తే చేస్తా, లేకపోతే లేదు, నాకు రాజకీయాల పని లేదు, 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను, 2 సార్లు మంత్రి చేశాను, ఇంకెంతకంటే ఏం కావాలని అంటున్నాడు.
లేదు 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 లేదు
ఒకవేళ మీరేమన్నా 2024లో పోటీ చేస్తారా అని కొద్దిగా వినపడతా ఉంటే,
లేదు లేదు, నేను పోటీ ఎప్పుడు చేయను, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. తర్వాత నెక్స్ట్ ఈసారికి ఎలక్షన్లు అప్పుడు మాత్రమే తిరుగుతాను నేను,
మీరు కొంచెం యాక్టివ్గా తిరుగుతున్నారు కదా ఈ మధ్య బాగా. ప్రతి సంవత్సరం ఊరికే నా ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పుడు ఎలక్షన్లప్పుడు తిరుగుతారు,
అది ఈ 5-6 సంవత్సరాల నుంచి
అంతే.
ఇప్పుడు 2 నెలల ముందు నుంచే తిరుగుతున్నారు కదా, ఒకవేళ పోటీ చేయడానికి ఏమన్నా అని.
అంటే టైం సరిపోదు, అది లేదు లేదు, పోటీ చేసే ప్రశ్నే లేదు. నేను శ్రీనివాసరెడ్డి గారే పోటీ చేస్తున్నారు, వాసు గారు. నెక్స్ట్ 29కి మా బాబు వస్తారు.
Okay, thank you madam. వచ్చారు మేడం గారు పర్యటనకి. మీ డివిజన్లో ఎంతమందికి మీరు ఇళ్ల పట్టాలు ఇప్పించారు, మీరు చేసిన అభివృద్ధి ఏంది?
మేము ఈ రోజుకి మా మిస్సెస్ గారు కార్పొరేటర్ అయ్యి 3 సంవత్సరాల దగ్గర దగ్గరగా వస్తుంది. వాసన్న గారు 4 సంవత్సరాల 8 నెలలు ఆయన ఎమ్మెల్యే ఇక్కడ పట్టణానికి. మా 33 డివిజన్లో సుమారు ఒక 4.5 కోట్ల రూపాయలు వర్కులు చేయటం, అభివృద్ధి చేయటం, రోడ్లు. ఇక్కడ నా వార్డులోనే ఉంటారు విలేకరులు, మీడియా మిత్రులు అందరూ. వాళ్ళు అడిగితే కూడా వాళ్ళు చెప్తారు ఇక్కడ అభివృద్ధి ఏం చేసామనేది. ఇక్కడ 4.5 కోటి అభివృద్ధి, 14 కోట్లు సంక్షేమ పథకాలు, ఇక్కడ ఉన్న 33 డివిజన్కి సంబంధించిన సంక్షేమ పథకాలు 14 కోట్ల రూపాయల దాకా దగ్గర దగ్గర వాళ్ళు లబ్ధి చేకూరున్నారు. ఈరోజు ఇళ్ల పట్టాలది ఒకటే కొద్దిగా
ఇళ్ల పట్టాలు సక్రమంగా అందలేదా మీ డివిజన్లో?
మాకు అప్పుడు ఆ రోజు భరోసా పత్రాలు ఇచ్చే అంటే ఇది 3 years back జరిగింది కదా, సచివాలయం వచ్చిన కొత్తల్లో అప్పుడు ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో మాకు విఆర్ఓ పడకపోవటం వలన ఇక్కడ చాలా ఇబ్బంది కలిగింది. అప్పట్లో చేసినవి ఆ లాగిన్లు అన్నీ అయిపోయినాయి కాబట్టి మనం మిగతా వాళ్ళకి చేయలేని పరిస్థితి వస్తే ఇక్కడ మనం ఒక 6 నెలలు 8 నెలల ముందు వాసన గడప గడపకు వచ్చినప్పుడు స్పెషల్ డ్రైవ్ పట్టాలకి పెట్టించాడు. వాళ్ళందరినీ గుర్తించి విఆర్ఓని అప్పుడే వేయించి గుర్తించి రాపించడం జరిగింది. అది విఆర్ఓ నుంచి మున్సిపాలిటీ లాగిన్కి పోయింది, మున్సిపల్ లాగిన్ నుంచి ఆర్డీఓ లాగిన్లో ఉన్నాయి. అవన్నీ పర్యవేక్షించి మొత్తం ఏర్పాటు చేస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ ఒక్కటే ఇక్కడ ఉన్న సమస్య. ఈ కాలనీకి వచ్చేటప్పటికి మిలిటరీ కాలనీ అనాథ సంఘం దగ్గర దగ్గర 1400 ఓట్లు దాకా ఉంటాయి. వాళ్ళకి మంచినీళ్ళు, కరెంటు, డ్రైనేజీ మాకుండేవి కదా.
మంచినీళ్ళు అసలు లేవు కదా మన ఒంగోలు ప్రస్తుతం.
ప్రతి 3 రోజులకి ఇక్కడ ఈ కాలనీకి వచ్చి అడిగితే చెప్తారు ఇక్కడ ఉన్న ప్రజలు మంచినీళ్ళు అంతేం లేదనేది అందరికీ ఉండే.
అందరికీ ట్యాప్ కనెక్షన్లు ఉన్నాయా?
ఇక్కడ అన్ని పేద వర్గాలకు సంబంధించిన ఇక్కడ పెన్షన్లు అయితే ఎత్తేయలేదు.
ఇక్కడ పెన్షన్లు ఎన్ని ఎత్తేసారు?
అన్ని పెన్షన్లు దాదాపు 90% చేశాము.
కొన్ని ఒంగోలు నియోజకవర్గంలో పెన్షన్లు ఎత్తేస్తే వాసు గారు సొంతంగా ఇస్తున్నారు కదా డబ్బులు.
ఏం లేదు. అవి వాళ్ళకి కొన్ని ఇబ్బందుల కారణంగా వాళ్ళకి అర్హులైన వాళ్ళు అయితే మటుకు వచ్చి ఉండే వాళ్ళకి అర్హులు కాదు, వాళ్ళ భర్తలో ఏదో చితికిపోయి ఉన్నారు కాబట్టి ఆయన పర్సనల్గా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు
మీరు ఇక్కడ పెన్షన్లు ఇస్తున్నారా? పెన్షన్లు ఏమన్నా మీరు
ఇస్తున్నాడు వాసన్న ఒక 30-40 పెన్షన్లు మా కాలనీ 33 డివిజన్కి సంబంధించి 30-40 మధ్యలో పెన్షన్లు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు చూసి చెప్పంగానే చేశాడే కానీ నిజంగా పెన్షన్లు వచ్చే అర్హులకైతే మా కాడమడికి ఎవరు అక్కడ ఒక్కొక్కటి కూడా లేదు, ఎత్తుక్కున్నా కూడా ఉండదు.
మీ కాలనీలో కూడా?
వాళ్ళకి ఏ ఒకటి ఇబ్బందికరమైనవి ఉంటేనే అది
యాజ్ ఎ కార్పొరేటర్గా మీ డివిజన్ మీరు బాగా డెవలప్ చేశారని మీరు అనుకుంటున్నారా?
100% అనుకుంటాం కదా, చేసాం కాబట్టి.
నెంబర్ 1 చేశారు.
చేసేటప్పుడేగా మనకు కొద్దిగా ప్రమాదమైన మాటలన్నీ వినాల్సి వచ్చేది.
ఏమన్నారు?
చేశారని అన్న అభివృద్ధి చేశారన్నంటే ఏం చేశారని అంటారు. చేసేవాడినే కదా నలుగురు మాట్లాడేది. మంచి చేస్తే మంచి అనుకుంటే దాన్ని ఊరేమో అందరూ మంచిగానే ఆస్వాదిస్తే హ్యాపీ.
ఇప్పుడు మీ వాసు గారి దగ్గర మంచి పేరే వచ్చిందా నీకు? కార్పొరేటర్గా బాగా చేసేవాడు మీ డివిజన్లోని.
ఆయనే నిర్ణయిస్తాడుగా, మంచి చేశాడా చెడు చేశాడా. ఈరోజు కాలనీలోకి మా శశిదేవమ్మ గారు వచ్చారు, చూస్తున్నారు.
33 డివిజన్లో వాసిరెడ్డి అంటే దేవుడు.
అక్కడ అందరూ అడిగిందల్లా ఒకటే సమస్య, పట్టాలు అనేవి గట్టిగా ఇస్తే 80% ఇక్కడ ఓటింగ్ మారిద్ది. ఆల్రెడీ ఇంతకుముందు 380 ఓట్లు మెజారిటీ మాకు వచ్చింది. అంతకుముందు తరుణంలో 650 దాకా ఉండేది. ఇప్పుడు 700 నుంచి 1000 మెజారిటీ వచ్చేదానికి మా ప్రయత్నం మేము చేస్తాం. ఈ పట్టాలు గట్టిగా వచ్చే మార్గం చేసి.
అసలు ఇంతవరకు మీ వాసు గారికి టికెట్ అనౌన్స్ చేయలేదుగా.
ఎవరన్నారు?
ఎవరు ముఖ్యమంత్రి ఏమి అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు మీ అయిపోయింది.
అది మీరు కాదుగా, ఆయన స్థాయి గల వ్యక్తో మీకు తెలుసు, మాకు తెలుసు.
అవును, మన జిల్లా మొత్తం అనౌన్స్ చేశారు, ఒంగోలు తప్పితే.
అవి మీరు మీడియా పరంగా అడగచ్చు, కానీ అది ఇంటర్నల్ వ్యవహారం. ఆయన ఏం చేసేది ఏం జరిగేది అనేది ఆయన చెప్పగలిగిన వ్యక్తి.
ఒకవేళ మీ వాసు గారు ఏమైనా పార్టీ మారితే మీరు మారుతారా? ఆయన మనిషిగా మీరు?
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు, వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి.
నట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాల.